రైల్వే కోడూరు నియోజకవర్గం కోడూరు మండలం శెట్టిగుంట పంచాయతీలోని యానాదిపల్లి జ్యోతి కాలనీ కుక్కలదొడ్డి నందు సుపరిపాలనకు తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి. కోడూరు మండలం శెట్టిగుంట గ్రామంలో టీడీపీ ఆధ్వర్యంలో నిర్వహించిన సుపరిపాలనకు తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి ప్రత్యేకంగా పాల్గొని ప్రతి ఇంటిని స్వయంగా సందర్శించారు. ప్రజలతో నేరుగా మమేకమై వారి జీవన పరిస్థితులు, అభివృద్ధి అవసరాలు, ఎదురవుతున్న సమస్యలు తదితర అంశాలను ఆచితూచి తెలుసుకున్నారు. ఇటీవల కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలపై వివరమైన అవగాహనను కల్పిస్తూ ప్రభుత్వం తీసుకున్న చర్యలు ప్రజలకు చేరవేయడమే లక్ష్యంగా కార్యక్రమాన్ని ముందుకు నడిపారు. ఈ సందర్భంగా ముక్కా రూపానందరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఇంటికి వెళ్లడం ద్వారా ప్రజలకు మరింత దగ్గరవుతాం. వారి అభిప్రాయాలు, అవసరాలు నేరుగా వినటం వల్ల భవిష్యత్తు ప్రజలు అభివృద్ధి కోసం తీసుకోవలసిన నిర్ణయాల పట్ల అవగాహన కలగడంతో పాటు ప్రణాళికలు కూడా వాటికి తగ్గినట్టుగా రూపొందించే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. గ్రామస్తులు, ముఖ్యంగా మహిళలు, పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొని కూటమికి తమ మద్దతు తెలిపారు. కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మీడియా ప్రతినిధులు మరియు గ్రామస్తులు ఉత్సాహంగా పాల్గొన్నారు.